రాత్రి కాల ప్రార్దన. భూమిని ఆకాశమును సకల సృష్టికి కారణభూతుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలయ్యా. ఇదిగో తండ్రి, జగత్పునాది నుండి నేటి వరకు ప్రభువా, ఈ సర్వ సృష్టి తండ్రి మీకు లోబడి బ్రతుకుతుంది నాయన, మీకు వందనాలయ్యా. నిత్యము తండ్రి పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని దేవదూతల చేత కొనియాడబడుతూ స్తోత్రాలు అనుకుంటున్న దేవా, మీకు స్తోత్రము నాయన. దేవా, ఇదిగో తండ్రి, ఈ రాత్రికాల సమయమున తండ్రి మీ సన్నిధికి మేము చేరి ఉన్నాము నాయన, మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి నాయన. ఇదిగో ప్రభా, సకల సృష్టిలో తండ్రి ప్రతి ప్రాణి మీ మాట వింటుంది నాయన. ఆకాశము మీ మాట వింటుంది తండ్రి, ఈ భూమి మీ మాట వింటుంది నాయన. ఇదిగో తండ్రి, పర్వతములు మీ మాట వింటాయ్యా, సకల సృష్టి మీ మాట వింటుంది తండ్రి, ఒక్క మానవుడు తప్ప. దేవా, మనిషికి ప్రభువా ఇదిగో తండ్రి జ్ఞానము పెరిగే కొలిది మూర్ఖత్వం ఎక్కువైపోతుంది నాయన, జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఇదిగో దేవా, ఎన్నో మార్లు తండ్రి మీ తోవ త్రప్పి తిరుగుతున్నాడు తండ్రి, జ్ఞాపకం చేసుకోండి నాయన. ఎన్నోసార్లు తండ్రి మిమ్మల్ని మరిచి తిరుగుతున్నాడు తండ్రి, జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఇదిగో తండ్రి, కృప చూపించండి, కనికరించండి తండ్రి. సకల సృష్టి మీకు లోబడి ఉంటుండగా ప్రభువా, మనుషుడు ప్రభువా మీకు లోబడనొల్లకపోతున్నాడు తండ్రి, జ్ఞాపకం చేసుకోండి. అయినను తండ్రి మీరు మమ్మల్ని ఏనాడు శిక్షించలేదయ్యా, మీరు ఏనాడు మమ్మల్ని తండ్రి ఇదిగో ప్రభువా మమ్మల్ని దండించలేదు నాయన. ప్రేమించారయ్యా, కృప చూపించారయ్యా, మీకు స్తోత్రం ప్రభువా. ఇదిగో ప్రభువా, మేము ఇంకా చెడ్డవారైనప్పటికీ తండ్రి, మా తలంపులు ఇంకా చెడ్డవైనప్పటికీ ప్రభువా, మమ్మల్ని తండ్రి నిత్యము కాపాడుతూ తండ్రి మీ రెక్కల నీడన దాస్తున్నందుకు మీకు వందనాలయ్యా. ఇదిగో తండ్రి, ప్రతిరోజు తండ్రి మా దారి తప్పుతున్నాము తండ్రి, మా నడకలు తప్పుతున్నాయి నాయన. ఇదిగో తండ్రి, విశాల మార్గాన్ని ఎంచుకుంటూ ప్రభువా నరకానికి వెళ్తున్నామేమో, దయతో క్షమించండి తండ్రి. ఇరుకు మార్గము తండ్రి తుదకు విశాలమవుతుందని చెప్పారు తండ్రి, కానీ ప్రభువా విశాల మార్గము తండ్రి తుదకు ఇరుకు మార్గం అయిపోతుంది నాయన, ఊపిరాడక చనిపోతాము తండ్రి. దేవా, ఇదిగో తండ్రి మా తలంపులు తండ్రి ఉట్టి వ్యర్థమైన తలంపులు నాయన. ఇదిగో ప్రభువా, మా ఆలోచనలు తండ్రి పుట్టుకతోనే పాపవరులం తండ్రి. కానీ దేవా, మీ ఉచితమైన కృప తండ్రి, మీ ఉచితమైన ప్రేమను బట్టి నాయన, ఇదిగో ప్రభువా మీరు చూపిన కృపను బట్టి మీకు వందనాలయ్యా. దేవా, ఏ పాటి వారము తండ్రి మేము, ఏ పాటి వారమయ్యా. ఇదిగో తండ్రి, ఇగో తండ్రి మా తోటి వారు నాయన ఎంతోమంది నాయన, మాకంటే ఘనులు తండ్రి ఎంతోమంది నాయన ఇప్పటికి సజీవ లెక్కలో లేరు నాయన. ఇదిగో తండ్రి, వారి పేర్లు మరుగు చేయబడి ఉండగా ప్రభువా మమ్మల్ని ఇంతవరకు బ్రతికిస్తూ ప్రభువా సజీవ లెక్కలో ఉంచుతూ తండ్రి పోషిస్తున్నందుకు మీకు వందనాలయ్యా. దేవా, కృప చూపిన తండ్రి మీకు వందనాలయ్యా. దయ చూపుతున్న తండ్రి మీకు స్తోత్రం నాయన. ఇదిగో తండ్రి, ఈ రాత్రికాల సమయమున ప్రభువా తల వంచి ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి నాయన.
వారు ఏ పరిస్థితుల్లో ఉన్నను తండ్రి మీ ప్రార్థనను మీ వాక్యమును తండ్రి మర్చిపోక ప్రభువా, ప్రతి దినము తండ్రి మిమ్మల్ని ప్రార్థిస్తూ తండ్రి, ప్రతి దినము మీ సన్నిధికి చేరుతూ తండ్రి, ఇదిగో ప్రభువా మీ ప్రార్థనలో గడుపుచుండగా తండ్రి వారి ప్రతి అక్కర తీర్చండి నాయన, ప్రతి అవసరత తీర్చండి తండ్రి. మీకు స్తోత్రం ప్రభువా. ఇదిగో తండ్రి దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా, ఇదిగో తండ్రి నీ సన్నిధికి నేను కనపడవలనని దృష్టి తృష్ణగొనుచున్నానని నీ భక్తుడు పలికిన రీతిగా తండ్రి నీ వాక్యములో తండ్రి మీ సన్నిధిలో గడుపుటకు తండ్రి మా ప్రాణములో ఆశ కలుగునట్లు చేయండి నాయన. మీకు వందనాలయ్యా. దేవా కృప చూపించండి తండ్రి, దయ చూపించండి తండ్రి. మీకు స్తోత్రం ప్రభువా. ఇదిగో తండ్రి సకల సృష్టి మీ మాటకు లోబడుచుండగా ప్రభువా మీరు సృష్టించిన ఈ మానవుడిని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మీ మాటకు లోబడి ప్రభువా మీ సన్నిధి తండ్రి దీన మనస్సు కలిగి ఉండుటకు మాకు సహాయము దయచేయండి. విశ్వాసము సడలిపోక మీ వాక్యమందు నిలకడగా నిలబడుటకు సహాయము దయచేయమని ప్రభువా. మీ చిత్తమైతే మేము సజీవ లెక్కలో ఉంటే మాకు మరొక రోజు ఉంటే ప్రభువా మేము ఈ విధంగా కలుసుకుని ప్రార్థించుటకు మీ సహాయము దయచేయమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.